నిడదవోలు పట్టణంలో శనివారం పర్యటించిన మంత్రి కందుల దుర్గేష్ పలు కుటుంబాలను పరామర్శించి అండగా ఉంటామని అధ్యర్యపడవద్దని సూచించారు తొలి పట్టణంలోని నాలుగో వార్డులో ఇటీవల శస్త్రచికిత్స చేయించుకుని ఆరోగ్యంగా ఇంటికి వచ్చిన గంగుల గోపి యాదవ్ ను ఆరోగ్య వివరాలను స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు అనంతరం ఎనిమిదవ వార్డులో ఇటీవల గోదావరి స్నానానికి వెళ్లి ప్రమదవశాత మృతి చెందిన నెత్తి ప్రకాష్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు ఈ సందర్భంగా ఆయన కుటుంబాల పరిస్థితిని చూసి మంత్రి దుర్గేష్ చెల్లించారు లు ఆమె ఆరోగ్యం బాగాలేదు మీరు ఇచ్చే నాలుగు వేలతోటి నాకు సరైనటువంటి మందులు ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతుందనేటువంటి మాట అడుగుతుంది ఇలా చూస్తే ఇవాళ మనం ఇస్తున్నటువంటి పెన్షన్లు ఈ పెన్షన్లన్నీ కూడా ప్రజలకి ఎంతో ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు ఉన్నాయి అందులోనూ గత ప్రభుత్వం చాలీ చాల పెన్షన్లు ఇస్తే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్థికపరమైనటువంటి సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి ముందు పేద ప్రజల్ని బాగా చూడాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా వాళ్ళ పేదలందరికీ కూడా ఈ రకమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నాం పదిహేను వేల రూపాయలు దివ్యాంగులకు ఇవ్వడం అనేటువంటి మాట చాలా పెద్ద విషయం అదేవిధంగా వారికైతే ఆ ప్రభుత్వంలో అయితే రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేయడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాల కాలం పడితే ఇక్కడ మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలని నాలుగు వేలు చేసి ఇంటింటికి తీసుకెళ్ళి అందించేటువంటి కార్యక్రమం వారు ఆ రోజున మనం ఈ పెన్షన్ అనౌన్స్ చేసినప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక మాట అన్నారు ఇది ఇంటింటికి ఎవరో ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చే కార్యక్రమం ఉండదో మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది అనేటువంటి దుష్ప్రచారాన్ని వాళ్ళు చేశారు అయితే ఇవాళ ప్రతి ఒక్కరిని నేను అడుగుతా ఉన్నాను పెన్షన్ అందుకున్న వాళ్ళని మీకు అధికారులు వచ్చిస్తున్నారా మీరు వెళ్ళవలసి వస్తుందా అనేటువంటి మాట చెప్తే అధికారులే వచ్చి మా ఇంటికి వచ్చి మాకు ఇస్తున్నారు అనేటువంటి మాట చెప్తున్నారు అంటే సంతృప్తి స్థాయి సాటిస్ఫాక్షన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉందనేటువంటి మాట కూడా అర్థమవుతుంది రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కార్యక్రమం తల్లికి వందనం కార్యక్రమాన్ని రేపు స్కూల్ తెరిచేటే సమయానికి ఏర్పాటు చేయడం ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఇప్పటికే దీపం పథకం ఏర్పాటు చేసాం అలాగా ఏవైతే మనం సూపర్ సిక్స్ పథకాలని ఆ రోజున ఎన్నికలకు ముందు ప్రకటించామో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వస్తున్నాం ఇలా అమలు చేసుకుని రావటానికి ప్రభుత్వం దగ్గర డబ్బుండి కాదు మనందరికీ తెలుసు ఆ ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళితున్నా కూడా మనకి మన దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా అప్పో సప్పో చేసి ఏదో రకంగా మనం చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నానికి ప్రజలందరూ కూడా ఆశీర్వాదం అందించాలనేటువంటి మాటను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పరుచుకుని పేద ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూడటం మాకు కూడా చాలా సంతోషంగా ఉందనేటువంటి మాటని మరొక మారు మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను